Hi friends, welcome to my channel. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం, జర సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ చేస్తున్నాం, మీరు చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇంతకు ముందు నడతక్క సిటీకి పోతే అని వీడియో చేస్తున్నాను కదా, తిరిగి ఇంటికి వచ్చినాక చుట్టుపక్కల ఆడవాళ్ళతో ఏం ముచ్చట్లు పెట్టిందో అదే ఈ వీడియో. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇంటికి వచ్చినాక ఎంత మనశ్శాంతిగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో, ఇప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నట్టుంది. పోయిన ప్రాణం తిరిగి వచ్చేంత సుఖంగా ఉంది. ఏందో ఏం సిటీలో ఏందో ఎలా బతుకుతున్నారు జనం ఆడ. ఏంది నర్సక్క, సిటీకి పోయినావు కదా, ఎప్పుడు వచ్చినా? ఇదే నా రావడం? లేదు లేదు, నిన్ననే వచ్చినాను. ఓ ఏంది మరి సిటీకి పోయినా, ఎట్లుంది సిటీ, మస్తుగున్నా? ఏం మస్తు ఏం మస్తు ఉందిలే. ఏంది నర్సక్క, సిటీకి పోయినావంట, ఎప్పుడు వచ్చినా? ఇప్పుడైనా రావడం? ఆ భవిత వచ్చిన, ఇప్పుడు కాదు నిన్ననే వచ్చిన. ఓ ఇంకేంది మరి సంగతులు, ఎట్లుంది సిటీ, మస్తుందా? కొడుకు అన్ని తిప్పి చూపించినాడులే. ఆ తిప్పిండు తిప్పిండు, తిప్పి చూపించండి అన్ని. ఇంకేంది మరి నర్సక్క, మాకు చెప్పరాదే? ఆడికి ఆడికి తీసుకుపోయినాడు ఏంటి, ఏమేమి చూపించినాడు? అన్నీ చూపించినాడు. ట్రైను, బస్సు, అదేదో మాల్ అంట, మాలు, రెస్టారెంట్ ఇంకా చూపించినాడు. ట్రైన్ ఎక్కినావు కదా మరి, ఎట్లా ఉంది ట్రైన్? ఆ మొదటి ఎక్కినా కదా ట్రైన్, మస్తుంది. భయం వేసింది కానీ లోపలికి వెళ్ళినాక భయం అనిపించలే. సీట్లు మెత్తగా ఉన్నాయి, పడుకునేకి కూర్చోనికి మస్తున్నాయి. చాలా వేగంగా పోయింది, మనం ముచ్చట్లు పెట్టుకున్నంత సేపు కూడా లేదు. తర్వాత బస్ పోయినాం, బస్ ఎక్కి ఇంటికి పోనీకి. ఎన్ని బస్సులు ఉన్నాయంటే గాడ అన్ని బస్సులు ఉన్నాయి. అన్ని బస్సులు ఒక్క బస్సు మన ఊరన్నా రాకపోయా ఇప్పటి వరకు. అన్ని కాలం బస్సులు ఉన్నాయి. మనం ఎక్కడ పోవాలంటే ఆ బస్సు ఎక్కి తీసుకుపోతుందంట ఆడికి. నేను ఎప్పుడు బస్సు ఎక్కలే. బస్సు అయితే అస్సలు మంచిగాలే, చెప్తున్నా కదా, అస్సలు మంచిగాలే, నాకు నచ్చలే బస్సు అసలు. ట్రైనే బాగుంది అనుకున్నా. ట్రైన్ అంటే ఎవరి సీట్లో వాళ్ళు గమ్మున కూర్చుండేటోళ్ళు, బస్సు అలా కాదు, ఊపిరి తగిలేది కాదు, గాలి తీసుకోవడానికి అవ్వేది కాదు, మస్తు చెమట కంపు. చిచ్చి. అయ్యయ్యో, ఇంకేంది మరి తర్వాత ఎడికి పోయారు? తర్వాత మాల్కి అనుకుంటా, మాల్కి పోయాను. మాలు చాలా పెద్దగా ఉంది, చెప్తున్నా కదా, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. చాలా గానం కోట్లయినాయి అంట, మన ఊరంత కోట్లయినాయి అంట. అన్ని అవుతాయంట డబ్బులు పెడితే, అన్ని కోట్లయినాయి అంట. అన్ని కోట్లుగాను పేరిస్తే మన ఊరన్న అవుతుందంట డబ్బు, అంతగానం కోట్లయినాయి అంటనే బాబు. అడికి అన్ని ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ఇంకా అన్నీ ఉన్నాయి. లేని వస్తువు అంటే ఏం లేదు, అన్నీ ఉన్నాయి కాడ. మన ఊర్లో ఏమేమి ఉండవో అన్నీ ఉన్నాయి కాడ. కాడ ఉన్నది ఒక్కడు కూడా మన ఊర్లో ఉండదు. అదంటే ఏంటో కూడా తెలియదు అసలు మన వాళ్ళకి. ఇంకా ఆడ పూరీలు ఉన్నారే, పూరీలు, ఓ ఏం గానం పూరీలే. బట్టలు సగం సగం గుడ్డలు వేసుకుని ఉన్నారే, చిరిగిపోయిన ప్యాంట్లు, మగాళ్ళ చొక్కాలు, టీ షర్టులు, అన్నీ వేసుకుని ఉన్నారు. మన ఊర్లో దయ్యం పట్టు తిరుగుతారు చూసావా, చుట్టూ ఎరగపోసుకుని గట్లా తిరుగుతున్నారు ఆడ. దయ్యంగాని పట్టుకుంటే ఉంటారు చూడు మన ఊర్లో, ఏడ్చుకుంటూ నవ్వుకుంటూ గడ గట్లనే చేస్తున్నారు పట్టపగటాల. అందాల రాక్షసులంట. గట్ల వేసుకున్నారా ప్యాంట్లు టీ షర్టులు? గట్ల ఎట్లా వేసుకుంటారక్క? మగాళ్ళు ఉండరా ఆడా? ఓయమ్మనే, మగాళ్ళు ఎందుకు ఉండరారా? మగాళ్ళతోనే చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుండరే ఆ బట్టలు వేసుకుని. మన ఊర్లో కట్టుకున్నతో తిరిగినాకే వాళ్ళేమనుకుంటారా వీళ్ళేమనుకుంటారా అనుకుంటా. గాడి గట్లేం లేదు. ఓయమ్మనే, ఇట్లా పోరిని నేనైతే ఎండ చూడలేదు. అటువంటి వాళ్ళు మన ఊర్లో ఉంటేనా ఈ పాటికి పొందబెట్టేటోళ్ళు. ఇంకేం తర్వాత ఆడిపోయినారు? ఆ తర్వాత రెస్టారెంట్కి పోయినాం. గాడ అన్నం గిట్ల ఏమి ఉండదే, అది ఉన్నాయి బిర్యానీలు గిర్యానీలు అయ్యి ఇయ్యి అవి ఇవి మస్తు మస్తుగా ఉన్నాయి. అవేంటో పిండి ఉడకబెట్టిస్తుండ్రు. ఏమున్నాయి గాడ? మొదటి పోయేటోళ్ళం అవన్నీ తినలేమే, మస్తు కష్టం అయితే తిననీకి, చాలా కష్టం అవి. కూరలు అంటే సిటీలో ఉంటున్నారు, సిటీ అలవాట్లు చేసుకుంటున్నారు, అప్పుడప్పుడు పోయి తింటున్నారు కాబట్టి వాళ్ళు తెలుస్తాయి, వాళ్ళు తింటారు. మనం అట్లా కాదే, మనం తినలేము అవన్నీ, మస్తు గడిబిడవుతుంది. కానీ ఆ రెస్టారెంట్ మస్తు ఉందే, లైట్లు జిగేలు జిగేలమంటున్నాయి, బల్లలు వేసారు, కుర్చీలు వేసారు, కలాసులు పెట్టారు, ప్లేట్లు పెట్టారు. ఆ కలాసులు ప్లేట్లు అయితే మస్తు ఉండే, ఎంత మస్తు ఉందంటే ఇప్పుడు చూడకపోతున్నాయి, అంత మస్తు ఉండే చూడనీకి. ఎంతగానో జనం ఉన్నారంటే వాళ్ళందరూ మస్తు మస్తు బట్టలు వేసుకుని మంచిగా ఉన్నారే బాబు, ఎంత మంచిగా ఉన్నారు. సినిమాల్లో గిట్లా చెప్పుకుంటూ చూస్తారు చూడు మన పిల్లలు, గట్లనే అంత మస్తుగా ఉన్నారు వాళ్ళు. చెప్పడం మర్చిపోయినా, అప్పుడు బస్ స్టాండ్కి పోయినామా, అక్కడ గన్ని బస్సులు ఉన్నాయా, గన్ని బస్సుల్లో ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కకూడదట. మనం ఎక్కడికి పోవాలో అక్కడ పేరు రాస్తారంట, ఆ పేరు చదువుకునే గిట్లా మనం ఆ బస్సు ఎక్కాలి అంటారు. లేదంటే మనం ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కేస్తే వాళ్ళు గట్లా మన ఊరిని తీసుకుపోయి వదిలేస్తారట. అది విన్నాక నాకు మస్తు భయం వేసింది, ఇంకెప్పుడు బస్సు ఎక్కకూడదు అనుకునే. ఓ అవునా అక్క, అయితే నేను అసలుకే ఎక్కను, నాకు అసలే మస్తు భయం వేస్తుంది నువ్వు చెప్తా అంటే. ఇంకొకటి, అక్కడ ట్రైన్ దిగినాక అక్కడ స్టేషన్ ఉంది. స్టేషన్ ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది, మన ఊరు అంత ఉంది, మన ఊరు కన్నా పెద్దగా ఉంటుంది అనుకో. ఎంతమంది జనం ఉన్నారంటే కాడ మన ఊర్లో సగం కూడా ఉండరు, అంతమంది గానం జనం ఉన్నారాడ. మన ఊరు జాతర కూడా అంతమంది వచ్చి ఉండలే ఎప్పుడు, పక్క ఊరులు కూడా అందరినీ కలిపిన అంతమంది ఉండరు, అంతగానం ఉన్నారాడ. మంచి మంచి జాబ్ చేసేటోరు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటోరు, వ్యాపారాలు చేసేటోరు మస్తున్నారే బాబు, మస్తున్నారు. చూడాలి జీవితంలో సచ్చే లోపు వంటిది. అవునవునక్కే, వెళ్ళాలక్క, నేను ఇంటి చూడాలి అటువంటివన్నీ.
అడగాలి నేను కూడా. అడిగి ఎలా అలా బతిమాలించుకుని ఏదో ఒకటి చేసి గిట్లా పోవాలి నేను కూడా చూడనికి. మళ్ళీ ఎప్పుడైనా పోతే చెప్పక్క, నేను వస్తాను నీతో పాటు. మన ఇద్దరు మస్తు పోవచ్చు కలిసి. అవునవును, నేను వస్తా. ఇంకా అట్లుంది మరి, అట్లనే ఇటు ఊరు పోతే చెప్తా మరి, పోదాం మనం అందరం కలిసి పోదాం, చూసొద్దాం అన్ని. ఆ, అక్క, సరే సరే. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.